మంచి పరిపాలనే కూటమి ప్రభుత్వ ధ్యేయం. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఏడాది సుపరిపాలనలో భాగంగా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ యువ నాయకులు రాకేష్ రెడ్డి, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు ముత్తురెడ్డితో కలిసి మండల పరిధిలోని పెద్ద భూంపల్లి, దుద్ది గ్రామాల్లో టీడీపీ మండల అధ్యక్షులు జ్ఞానేష్, దుద్ది సర్పంచ్ వరలక్ష్మి ఆధ్వర్యంలో శనివారం ఇంటింటికి తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ ప్రతి ఇంటిలో వచ్చిన సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి గ్రామాన కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలతో ప్రజల మన్ననలు పొందుతామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా టీడీపీ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. దుద్ది గ్రామంలో దర్గా చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాలని ముస్లిం సోదరులు విన్నవించారు. ప్రతి ఇంటిలో చదువుకున్న పిల్లలకు ఇద్దరు నుంచి ముగ్గురు, నలుగురు వరకు తల్లికి వందనం పడడంతో తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారన్నారు. అన్ని వర్గాల ప్రజలకు పథకాలు అందుతాయని, సూపర్ 6 పథకాలతో సంక్షేమాన్ని, అభివృద్ధిని కూటమి ప్రభుత్వం చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, సింగిల్ విండో అధ్యక్షులు నాడిగేని అయ్యన్న, వీరారెడ్డి, హనుమంతు, ప్రదీప్, ఆంజనేయ, రామిరెడ్డి హనుమంతు, రమేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన తొలి అడుగు ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు దిద్ది గ్రామానికి విచ్చేసినాను. ఈ దిద్ది గ్రామంలో మన బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనేమి, యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే దిద్ది గ్రామ ప్రజలందరికీ నన్ను స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత మనం ఇంటింటికి వెళ్తుంటే సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం మన చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన వెంటనే అందరూ డోర్ టు డోర్, నేను, మా తండ్రి గారు అయితేనేమి, ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, రఘునాథ్ రెడ్డి గారు, అందరూ ప్రతి ఇంటికి వెళ్తున్నాము. ఏ ఇంటికి వెళ్ళినా ఎవరో ఒకరికి పథకాలు అందుతున్నాయి. అందరూ సంతోషంగానే ఉన్నారు. అది వైఎస్ఆర్ కార్యకర్తలు కూడా తల్లికి వందనం పడినాయి, గ్యాస్ డబ్బులు పడినాయి. మన తెలుగుదేశం కార్యకర్తలకి గ్యాస్ డబ్బులు, తల్లికి వందనము, కొంతమందికి గ్యాస్ డబ్బులు పడలేదు ఇంకా. అది ఒకసారి మీరు గ్రామ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒకసారి చెక్ చేయించుకొని ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా చెక్ చేసుకొని మీరు అందరూ చూసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
దిద్ది గ్రామానికి సుపర పరిపాలన ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, మంత్రాలయం నియోజకవర్గం రాఘవేంద్ర రెడ్డి ఆదేశాల మేరకు ఇప్పుడు దిద్ది గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు డోర్ టు డోర్ తిరుగుతుంటే ఈ స్పందన ఎట్లున్నదంటే, వైఎస్ఆర్ వాళ్ళు సునామీ వచ్చి కొట్టుకోపోయేటట్ల ఈ స్పందన ఉంది అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు ఈ గ్రామంలో ఏ పల్లి ఇంటికి పోతే కూడా తల్లి వందనం ఇద్దరికి ముగ్గురికి, తర్వాత మూడు సిలిండర్లు, రేపు ఆగస్టు 15కి ఫ్రీ బస్సు, తర్వాత రేపు రైతు మిత్రులకు కూడా 20,000 రూపాయలు, అంటే 7 7 14,000, ఒకసారి 6,000 పడు. ఈ 20,000 కూడా మూడు తడాపులుగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఇంటికి కూడా వైఎస్ఆర్ కాదు, తెలుగుదేశం కాదు, అన్ని పార్టీలకి అతీతంగా మా రాఘవేంద్ర రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు కొడుకు రాకేష్ రెడ్డి గారి, రామకృష్ణారెడ్డి అయితేమి, రఘునాథ్ రెడ్డి అయితేమి, ఈరోజు నారా చంద్రబాబు ఆదేశాల మేరకు ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఎవరికేమి కానీ దోమ పని చేయలేదు. ఈరోజు అంటున్నాడు ఒక పెద్ద మనిషి, రైతు భరోసా వస్తే కూడా తెలుగుదేశం వాళ్ళకంట, మీ రైతు భరోసా వస్తే మీ వైఎస్ఆర్ జేబులోకి చెక్కులు చించుకుని కాలాలు పోయినామని కూడా అడుగుతున్నాను. ఈరోజు డిమాండ్ చేస్తున్నాను. మండల ఆఫీసులో పోయి ఒక్కొక్క మనిషి 10,000 10,000 తీసుకుంటే ఒక్కొక్క కట్ట వైఎస్ఆర్ నాయకులు రోడ్ల పైన వచ్చి మా అభివృద్ధిని చూడలేక అడ్డుకుంటున్నారు. అది మంచి పరిపాలన కాదు, సూపర్ పరిపాలన. రాఘవేంద్ర రెడ్డి పరిపాలన అనేది సూపర్ పరిపాలన కూడా నన్ను తెలియజేసుకుంటూ.